అంటే మా మీద ఇట్లా అటాక్స్ జరుగుతున్నాయి. మా జర్నలిస్ట్ మా ఒక్కరి మీద కాదు, చాలా ఈ ఎనిమిది తొమ్మిది నెలల నుంచి దాదాపు ఇరవై ముప్పై మంది జర్నలిస్టుల మీద, ఒక వార్తను కవర్ చేయడానికి వెళ్ళిన జర్నలిస్టుల మీద వాళ్ళు వార్తలు కవర్ చేయకుండా కెమెరాలు లాక్కోవడం, చిప్పులు లాక్కోవడం, వాళ్ళని కొట్టడం, అరెస్టులు చేయడం, చొక్కాలు అంగీలు బట్టలు చింపేయడం అనే పరిస్థితి తెలంగాణలో ఉంది. సో అక్కడ ఉన్నప్పుడు అక్కడ ఎవరు చెప్పుకోలేక పరిస్థితులకి ఢిల్లీ వరకు వచ్చినాం.
మేము డీజీపీకి కంప్లైంట్ చేసి వస్తుంటే కూడా మా ఆఫీస్ దగ్గర నాలుగు కార్లు రెక్కి పెట్టడం, కొంతమంది నయీంకి సంబంధించినటువంటి కొంతమంది ఆ గ్యాంగ్లో ఉన్నటువంటి కొంతమంది మా ఆఫీస్ చుట్టుముట్టు రెక్కి చేయడం ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు. అందుకే గత్యంతరం లేక విధిలేని పరిస్థితిలోనే ఢిల్లీకి రావడం జరిగింది.
మెయిన్ స్ట్రీమ్ జర్నలిస్టులు ఎవరు లేరు ఇందులో, మీరు ఇండిపెండెంట్గా ఎందుకు?
మెయిన్ స్ట్రీమ్ ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ జర్నలిస్టులు ఎందుకు లేరు అంటే ఈ పెద్ద సంస్థలు వాటికి ఆ జర్నలిస్ట్ ఇప్పుడు లోగో చూస్తే కొంత బయట ఏం చేసినా కానీ బయట ఈజీగా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఇండిపెండెంట్ జర్నలిస్టుల మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉన్నారు. మేము కొంత గ్రౌండ్కి వెళ్ళేసి కొన్ని వాస్తవాలు బయటకు తీసుకొస్తా ఉంటే దాన్ని తట్టుకోలేక గవర్నమెంటే ఇది చేస్తుందని చెప్పేసి మేము ఆరోపిస్తా ఉన్నాం.
అసలు మీరు జర్నలిస్టులే కాదు పొలిటిసైజ్ చేస్తున్నారు, ఒక రాజకీయ పార్టీ దీని వెనుక ఉంది అంటున్నారు, దీన్ని ఏమంటారు?
గతంలో మేమంతా కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పెద్ద పెద్ద మీడియా సంస్థలు, అన్ని మీడియా సంస్థల్లో పనిచేసి వచ్చిన వాళ్ళమే.
ఇక్కడ ఉన్నటువంటి చాలా మీడియా సంస్థలు
ఇక్కడ ఉన్న అందరం కూడా మీడియా సంస్థలు, ప్రధాన మీడియా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని అన్నింటిలో పనిచేసి వచ్చిన వాళ్ళమే. మేము ఇండిపెండెంట్ జర్నలిస్టులు, ఏదో పార్టీకి ఏ పార్టీకి అనుకూలంగా చేసే జర్నలిస్టులం కాదు. మేము జర్నలిజానికి, జనాలకు, ప్రజలకు, సమస్యలకు అనుకూలంగా పనిచేసే జర్నలిస్టులు. అందుకే మా మీద ఇలాంటి అటాక్స్ జరుగుతున్నాయి. మేము ఏ పార్టీకో కానీ ఏ వ్యక్తికో కానీ అనుకూలమైన మీడియా కాదు మాది. ఇండిపెండెంట్ జర్నలిస్టు, స్వతంత్ర జర్నలిస్టులు మేము.
మే మేము ఏదైనా పార్టీకి సపోర్ట్ చేసినట్టయితే, మేము ఏదైనా పార్టీ మమ్మల్ని నడిపిస్తున్నట్టయితే గవర్నమెంట్ మా మీద కేసులు పెట్టవచ్చు, మమ్మల్ని అరెస్ట్ చేయొచ్చు. మేము మేమేమైనా మిస్లీడింగ్ వార్తలు రాస్తే మా మీద కేసులు పెట్టవచ్చు, మేము దాన్ని యాక్సెప్ట్ చేస్తాము, స్వాగతిస్తున్నాం.
మిస్లీడ్ చేస్తున్నారని.
బట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళు డైరెక్ట్గా ఫిజికల్ అటాక్ చేస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారు, కొడుతున్నారు. ఆల్రెడీ ఒకసారి కొట్టిర్రు, ఒకసారి చేజ్ చేసిర్రు. మేము జస్ట్ నిమిషం రెండు నిమిషాల వ్యవధిలో మా ప్రాణాలు కాపాడుకొని బయటపడినాం మేము. ఇట్లాంటి పరిస్థితి ఉన్నది అక్కడ. ఇండిపెండెంట్ జర్నలిస్ట్ ఎవరైతే పనిచేస్తున్నారో, ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్ ఉన్నదానికి దానికి ఉన్న అది ఇండిపెండెంట్ దానికి ఉన్న దానికి తేడా మా అందరికీ తెలుసు, మనకి ఇక్కడ జర్నలిస్టులు అందరికీ కూడా తెలుసు. సో ఏం చేస్తున్నారంటే వీళ్ళు చిన్న చిన్నగా వ్యవస్థలు ఉన్నాయి, సో వీడు నిజాలు చేస్తున్నాడు, సోషల్ మీడియాలో ఎక్కువ స్ప్రెడ్ అవుతున్నాయి అవి వాస్తవాలు చెప్పేసరికి. సో ఇట్లాంటి వాళ్ళని దొక్కేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు డైరెక్ట్ ఫిజికల్ అటాక్స్కి ట్రై చేస్తున్నారు.
Please save independent journalists. Please save independent journalists. Please save independent journalists. Please save independent journalists. Stop attacks on journalists.
Stop attacks on journalists.
Stop attacks on journalists.
Stop attacks on journalists.
रुक जाओ journalist पे attacks.
जाओ रुक जाओ.
रुक जाओ journalist पे attacks.
रुक जाओ रुक जाओ.
रुक जाओ journalist पे attacks.
जाओ रुक जाओ.
Save democracy.
Save democracy.
Save democracy.
Save democracy.
Save.
Stop attacks on journalists.
Stop attacks on journalists.
Stop attacks on journalists.
Stop attacks on journalists in Telangana.
Stop attacks on journalists in Telangana.
Stop attacks on journalists in Telangana. Journalist pe attacks in Telangana.
रुक जाओ रुक जाओ.
रुक जाओ journalist pe attacks in Telangana.
रुक जाओ रुक जाओ.
रुक जाओ journalist pe attacks in Telangana.
Save journalist in Telangana.
Save journalist in Telangana.
Save journalist in Telangana.
Save journalist in Telangana.
నశించాలి జర్నలిస్టులపై ప్రభుత్వ దాడులు.
కాపాడండి, కాపాడండి,
కాపాడండి తెలంగాణ జర్నలిస్టులను.
కాపాడండి, కాపాడండి,
కాపాడండి తెలంగాణ జర్నలిస్టులను.
కాపాడండి, కాపాడండి.
నశించాలి కాంగ్రెస్ గుండాల జర్నలిస్టులపై కాంగ్రెస్ గుండాల దౌర్జన్యం.
Journalism.
Save democracy.
Save democracy.
Save democracy.
Save democracy.
Stop attacks on journalist in Telangana.
Stop attacks on journalist in Telangana.
Stop attacks on journalist in Telangana.
Stop attacks
Stop attacks on journalist in Telangana.
Stop attacks on journalist in Telangana.
Stop attacks on journalist in Telangana.
Stop attacks on journalist in Telangana. అవే తీసుకున్నాం బయట.
में जर्नलिस्ट को राहुल जी सेफ्टी नहीं है तेलंगाना को जर्नलिस्ट को.
సేఫ్టీ नहीं है, సేఫ్టీ नहीं है. సేఫ్టీ नहीं है, సేఫ్టీ नहीं है.
राहुल जी सेफ्टी नहीं है तेलंगाना में जर्नलिस्ट को.
సేఫ్టీ नहीं है, సేఫ్టీ नहीं है.
राहुल जी सेफ्टी नहीं है तेलंगाना में जर्नलिस्ट को.
సేఫ్టీ नहीं है, సేఫ్టీ नहीं है.
राहुल जी सेफ्टी नहीं है तेलंगाना में जर्नलिस्ट को.
సేఫ్టీ नहीं है.
ये उल्टा है।
Save journalist in Telangana.
Save journalist in Telangana.
Save journalist in Telangana.
Save journalist in Telangana.
Stop stop attacks on journalist.
Stop attacks on Telangana journalist.
Stop attacks on journalist.
Stop attack on journalist. Save journalist in Telangana.
Save journalist in Telangana.
Save journalist in Telangana.
Save journalism in danger in Telangana.
Journalist को बचाओ.
Journalist को बचाओ.
जर्नलिस्ट को बचाओ.
जर्नलिस्ट को बचाओ.
जर्नलिस्ट को बचाओ.
जर्नलिस्ट को बचाओ.
తెలంగాణ జర్నలిస్ట్ को बचाओ.
తెలంగాణ జర్నలిస్ట్ को बचाओ. దారుణంగా టార్గెట్ చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు తెలంగాణ జర్నలిస్టుల మీద స్పెషల్గా ఫోకస్ చేసి అటాక్ చేస్తారు. సో వాటిని ఆపడం కోసము రాహుల్ గాంధీ గారికి విజ్ఞప్తి
अरे माइक भाई नीचे कर लेना माइक।
और केस किया
ఈరోజు రాహుల్ గాంధీ ఇంటి ముందు ధర్నా చేశారు, కారణం ఏంటి? తెలంగాణలో జర్నలిస్టుల పైన ఎటువంటి అటాక్స్ జరుగుతుంది?
సో మేము తెలంగాణ నుంచి వచ్చినాం జర్నలిస్టులం కొంతమంది. సో మూడు రోజుల నుంచి రాహుల్ గాంధీ గారి అపాయింట్మెంట్ కూడా ట్రై చేస్తున్నాం టూ డేస్ నుంచి సీరియస్గా. సో ఆయన ఎలక్షన్ ప్రచారంలో ఉన్నాడని చెప్పేసి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. సో ఇవాళ గత్యంతరం లేని పరిస్థితిలో ఇక్కడ రాహుల్ గాంధీ గారి ఇంటి దగ్గర, ఇక్కడ ఏ ఏఐసిసి ఆఫీస్ దగ్గర మేము నిరసన ప్రదర్శన చేస్తూ ఉన్నాము. ఎందుకు చేస్తూ ఉన్నామంటే తెలంగాణలో జర్నలిస్టుల మీద స్పెషల్గా ఫోకస్ చేసి కొంతమంది జర్నలిస్టుల మీద అటాక్స్ చేస్తూ ఉన్నారు. గత ఆరు నెలల క్రితం ఒకసారి ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు నాడు ఒకసారి అటాక్ చేసిరు సో మా బృందం మీద. అలాగే తర్వాత రకరకాలుగా ఇక్కడ చూడండి మీరు ఎంతమంది జర్నలిస్టుల మీద అటాక్ చేసారు, నేషనల్ జర్నలిస్టుల మీద కూడా అటాక్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రీసెంట్గా కొండారెడ్డిపల్లిలో జరిగినటువంటి ఒక అక్కడ రుణమాఫీ జరిగిందా లేదా అని కొంతమంది మహిళా జర్నలిస్టులు అక్కడికి వెళ్ళి వాళ్ళు గ్రౌండ్ రిపోర్ట్ చేస్తున్న క్రమంలో అక్కడ వాళ్ళ మీద కొంత అటాక్ చేసారు ఆ గ్రామస్తులు, కొంతమందికి కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకులు. సో చేస్తే వాళ్ళ మీద అటాక్ జరిగిన తర్వాత మేము పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళినాము, వాళ్ళ వాయిస్ తీసుకుందామని, ఏం జరిగిందని చెప్పేసి తెలుసుకోవడానికి పోతే అందరిని మమ్మల్ని కూడా పో వాళ్ళు కొండారెడ్డిపల్లి నుంచి కొంతమంది కొండలరెడ్డి బ్రదర్స్ ఎవరైతే సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ్ముడు ఉన్నాడో కొండలరెడ్డి గారు, వారి వారి అనుచరులు కొంతమంది మమ్మల్ని కారులో చేజ్ చేసి సినిమాలో మాదిరిగా చేజ్ చేసి ఆల్మోస్ట్ కొండారెడ్డిపల్లి కా నుంచి వెల్దండ పిఎస్ దాకా ముప్పై కిలోమీటర్లు మా కారుని నూట యాభై కిలోమీటర్ల స్పీడ్తోని చేజ్ చేసిర్రు. సో మూడు సార్లు మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేసిర్రు. అడ్డుకుంటే ఒక్క కారు పోయి నాలుగు కార్లు అయినాయి లాస్ట్ వరకు. రకరకాలుగా చేజ్ చేసి హింసకు ప్రేరేపించేటువంటి విధంగా వాళ్ళు అటాక్ చేయడానికి ప్రయత్నం చేశారు. మేము చివరికి వెల్దండ పిఎస్లోకి వెళ్ళి మా ప్రాణాలను మేము రక్షించుకున్నాము. అంటే తెలంగాణలో రోడ్డు బయటికి వచ్చి గ్రౌండ్కి వచ్చి రిపోర్టింగ్ చేసేటువంటి పరిస్థితి లేదు, ప్రజల కోసం మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. గతంలో కొండ కొడంగల్ నియోజకవర్గంలో పేదలకు సంబంధించినటువంటి అసైన్డ్ భూములను తీసుకుంటున్నారు అని చెప్పేసి ఒక గ్రౌండ్ రిపోర్ట్ చేస్తే అప్పుడు ఫిబ్రవరి ఇరవై రెండు తారీఖు నాడు అటాక్ చేసిర్రు. తర్వాత మళ్ళీ ఇప్పుడు కొండారెడ్డిపల్లికి సంబంధించినటువంటి ఇష్యూ మీద మేము గ్రౌండ్ రిపోర్ట్ చేయకపోతే మా మీద అటాక్ చేస్తున్నారు. ఒక మా మీదనే కాదు, మీరు ఇక్కడ చూడొచ్చు ఓయూలో కొంతమంది జీ తెలుగుకు సంబంధించినటువంటి జర్నలిస్టుల మీద, అలాగే ఇక్కడ ఆకుల శ్రీనివాసరెడ్డి జర్నలిస్టుల మీద, చిల్కా ప్రవీణ్ కావచ్చు, ఇక్కడ మహిళా జర్నలిస్టులు కావచ్చు, ఆఖరికి నేషనల్ మీడియా జర్నలిస్ట్ అయినటువంటి బర్కదత్ మీద కూడా ఇట్లాంటి దాడులు జరిగినటువంటి సందర్భాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ దాడులు ఆపాలి. రాజు మన రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం గురించి లేకపోతే దీని గురించి చాలా గొప్పగా చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్రానికి వచ్చి కూడా వారు చెప్పిపోయారు. కానీ అక్కడ వాళ్ళ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ జర్నలిస్టులని జర్నలిస్టుల మీద దాడులు చేస్తూ ఉంది, జర్నలిస్టులని అటాక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు మనుషులను డైరెక్ట్గా కేసులు పెట్టవచ్చు. ఒకవేళ మీకు మేమేమైనా తప్పు మాట్లాడి ఉన్నా, తప్పు రాసినా, ఏమైనా చేసినా మా మీద కేసు పెట్టవచ్చు, తప్పు లేదు చట్టం ప్రకారం. కానీ మా మీద ఫిజికల్గా అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా ఆఫీస్లో చుట్టుముట్టు కూడా కొంతమంది నయీం గ్యాంగ్ అనుచరులను పెట్టి దాంట్లో ఇస్తారు. మొన్న అటాక్ అయినటువంటి చేజింగ్లో కూడా నయీం గ్యాంగ్ అనుచరులు ఉన్నారు. సో దానికి సంబంధించినటువంటి ఈ నయీం గ్యాంగ్కు ఈ జర్నలిస్టులని దాడులు చేసేటువంటి కార్యక్రమాన్ని అప్పచెప్పినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో దానికోసము మేము అక్కడ జర్నలిజంలో మేము బయటికి వెళ్ళాలంటే భయం అవుతా ఉంది. సో కాబట్టి ఇక్కడ రాహుల్ గాంధీ గారికి విజ్ఞప్తి చేద్దామని ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఆయన టూ డేస్ నుంచి మాకు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతో ఇవాళ మేము విధిలేని పరిస్థితిలో మేము ఇక్కడ రాహుల్ గాంధీ ఇంటి దగ్గర, ఏఐసీసీ ఆఫీస్ దగ్గర మేము నిరసన ప్రదర్శన చేస్తూ ఉన్నాం.
తెలంగాణలో లక్షలాది మంది జర్నలిస్టులు ఉన్నారు. మీరు నలుగురే ఎందుకు ఇక్కడికి వచ్చారు? ఎందుకు మిమ్మల్ని టార్గెటెడ్గా మీపై దాడులు జరుగుతున్నాయి?
సో
అంటే ఏంటి ఏంటి తెలంగాణలో అసలు వాస్తవ పరిస్థితులు ఏంటి?
అంటే మేము కొంత ఇప్పుడు రైతు రుణమాఫీకి సంబంధించి కొంత గ్రౌండ్ రియాలిటీని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. మిగతా జర్నలిస్టులు చేస్తలేరని కాదు మా ఉద్దేశం, కానీ మేము కొంత యాస్టీస్గా ఏముందో అది చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే కొండారెడ్డిపల్లిలో జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ని కూడా, ఒక అనుమానాస్పద మృతిని కూడా మేము దాంట్లో బయట పెట్టడం జరిగింది. దాంతో కొంత పర్సనల్గా కొన్ని కొన్ని మీడియా సంస్థలను, దా నాలుగైదు మీడియా సంస్థలని ఫోకస్ చేసి వాళ్ళ మీద అటాకులు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ముఖ్యమంత్రి దృష్టికి వీటిని తీసుకెళ్ళొచ్చు కదా. ఇక్కడ రాహుల్ గాంధీ దగ్గరికి వస్తే రాహుల్ గాంధీ ఏం చేస్తారు? ముఖ్యమంత్రిని మీరు ఏమి
సో ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులే చేస్తున్నప్పుడు ముఖ్యమంత్రి గారికి చెప్పడంలో అక్కడ అర్థం లేకుండా ఉంది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారే అక్కడికి వచ్చి మేము ఇక్కడ ప్రేమని మా వీ తెలంగాణ వీధుల్లో పంచుతాము అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు అక్కడికి వచ్చి స్పీచ్లు ఇచ్చారు. సో కాబట్టి దేశమంతా విద్వేషంతో మోడీ నింపేసిండు, మేము ప్రేమని పంచుతున్నామని చెప్పిండు. మరి తెలంగాణ వీధుల్లో అయితే ప్రేమ లేదు, అక్కడ కూడా కక్షపూరిత రాజకీయాలతోటి మేము ఏదో మా మేము మా ఓన్గా మేము మా ఓన్ ఇండిపెండెంట్గా మేము జర్నలిజం చేసుకుంటుంటే ఫీల్డ్కి పోతా ఉంటే మమ్మల్ని కొన్ని పార్టీలకు అంటగట్టి ఈ విధంగా వాళ్ళ పర్సనల్ రాజకీయాలతోటి మా మీద అటాక్స్ చేస్తూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అందుకోసమనే రాహుల్ గాంధీ గారికి ఇక్కడికి వచ్చి విజ్ఞప్తి చేద్దామని ఇక్కడికి రావడం జరిగింది.
అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు కథనాలు నడుపుతున్నారా? ఎందుకు మిమ్మల్ని టార్గెట్ చేశారు?
ప్రభుత్వానికి వ్యతిరేకంగా నడపట్లేదండి, మేము ప్రజల కోణంలో నడుపుతా ఉన్నాం. ప్రజలకు ప్రజలకు వాస్తవాలు చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రైతు బంధు ఎందుకు రాలేదు ఇప్పటిదాకా, రుణమాఫీ మొత్తం పూర్తి స్థాయిలో కాలేదన్నటువంటి విషయాన్ని మాత్రమే మేము ప్రజలకు అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
మీ పేరు?
నా పేరు శంకర్ అండి.
ఎందుకు ఢిల్లీ వరకు వచ్చి జర్నలిస్టులు నిరసన తెలపాల్సిన పరిస్థితి ఏర్పడింది తెలంగాణలో?
అక్కడ అక్కడ చూసి మాట్లాడు, అక్కడ చూసి.
అంటే తెలంగాణలో ఈ ఈ పరిస్థితి పరిస్థితి ఇలా ఉంది కాబట్టి ఢిల్లీకి రావాల్సిన అవసరం వచ్చింది మాకు. తెలంగాణలో ఎవరికి చెప్పాలో తెలియదు. అంటే ఒక ప్రభుత్వము, ఒక ప్రభుత్వ అధినేతగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి వాళ్ళ అనుచరులని, వాళ్ళ సోదరులని మా మీద గుసిగొలిపి మా మీద దాడిలోకి తెగబడుతూ ఉంటే వాళ్ళు ఇంకెవరికి చెప్పుకోవాలో తెలియక మేము వారి అధిష్టానమైనటువంటి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఢిల్లీకి వచ్చే తీసుకుంటారు కదా, అందుకని వాళ్ళ అధిష్టానానికే మా బాధను, మా గోడుని, మా పరిస్థితిని, అంటే మా మా మేము బతికే పరిస్థితి లేదా, ఎంబబడి ఎంబడబడి తర తరమడం, రక్తాలు వచ్చేలా కొట్టడం, ఇలాంటి పరిస్థితులను ఇక్కడ వాళ్ళ అధిష్టానానికి అర్థమయ్యేలా చెప్పడం కోసం మేము ఢిల్లీ వరకు రా వచ్చినాము. రెండు రోజుల నుంచి రెండు మూడు రోజుల నుంచి రాహుల్ గాంధీ సార్ని కలవడానికి మేము ట్రై చేస్తూనే ఉన్నాం కాబట్టి ఆయన అక్కడ కాశ్మీర్ ఎలక్షన్ అని చెప్పేసి అక్కడ ప్రచారంలో ఉన్నారని చెప్పేసి మాకు అవకాశం దొరకలేదు రాహుల్ గాంధీ సార్ని కలవడానికి. అందుకే వారి ఇంటి ముందు నుంచి ఏఐసీసీ కార్యాలయం వరకు ఇట్లా మా మా బాధ ఏదైతే ఉందో స్లోగన్స్ రూపంలో, ఈ ఫోటోల రూపంలో ఇక్కడ చెప్పడానికి వచ్చినాము మేము.
అంటే మీ అంతా ఒకే ఆర్గనైజేషనా?
అంటే మేము ప్రస్తుతానికి ఇండిపెండెంట్ జర్నలిస్టులుగా వర్క్ చేస్తూ ఉన్నాము. ఇందాక అంటే మామూలుగా తెలంగాణలో చాలా మీడియా సంస్థలు ఉన్నప్పటికీ మా మీదనే ఎందుకు దాడులు చేస్తూ ఉన్నారంటే మాది పెద్ద సంస్థలు కాదు, ఇండిపెండెంట్గా ఒక్కొక్కరుగా వెళ్ళి ఒక్కొక్కరుగా వెళ్ళి న్యూస్ కవరేజ్ చేసుకుంటూ వస్తుంటాము. మా మీద ఏం చేసినా ఒక ఒక ఊరిలోనే మూసేయొచ్చు వీళ్ళని, నిజం గ్రౌండ్ లెవెల్లో నిజం బయటకు తీసుకెళ్తున్నారు, వీళ్ళని ఇక్కడ అరికడితే పెద్ద పెద్ద వార్తా సంస్థల వరకు నిజం వెళ్ళదు అనే ఉద్దేశంతో మా మీద ఈ దాడులు అనేది మాకు చేస్తూ ఉన్నారని చెప్పేసి మాకు కొంచెం ఆందోళనకరంగా ఉంది పరిస్థితి.
డీజీపీ కూడా.
You will protest at Jantar Mantar.
Hundred percent not only Jantar Mantar, Rahul Gandhi గారు also in front of of Rahul Gandhi.
Okay.
ఎలక్షన్ల కంటే ముందు తెలంగాణకు వచ్చి రాహుల్ గాంధీ నాలుగు వందల ఇరవై మూడు హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా పూర్తి చేయకుండానే ఎందుకు హామీలు పూర్తి చేస్తలేరు అంటే దాడులు చేస్తుర్రు, కాంగ్రెస్ గూండాలు దాడి చేస్తుర్రు, పోలీసు వాళ్ళు కండువ కప్పుకొని కండువ కప్పుకొని కార్యకర్తలు లెక్క పోలీసులు పనిచేస్తుర్రు. మైనంపల్లి హనుమంతరావు లాంటి మాజీ రౌడీ షీటర్, మాజీ తడిపార్ లాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళని బెదిరిస్తుర్రు. విజయారెడ్డిని, సరితాను బెదిరిస్తుర్రు, శంకర్ మీద దాడి చేసిర్రు, చిలక ప్రవీణ్ మీద దాడి చేసిర్రు. ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్కరిని దాడి చేస్తా అంటే కుదరదు. జర్నలిస్టులు అందరూ ప్రశ్నించే జర్నలిస్టులు, తెలంగాణ పక్షాన ప్రశ్నించే ప్రతి గొంతుక జర్నలిస్టులు, సోషల్ యాక్టివిస్టులు అందరూ కొద్ది రోజుల్లోనే జంతర్ మంతర్లో ధర్నా చేస్తారు. వినకపోతే రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ ఇంటికి వచ్చి జర్నలిస్టుల పవర్ ఏందో చూపిస్తారు. Save journalism, save save journalism in Telangana, save freedom of speech and save media in Telangana. Please, please, I request you, Rahul Gandhi, this is not fair, this is not fair. These persons not gundas and not terrorists and not rowdy sheeters. They are journalists and social activists for Telangana. That right now Telangana position is in Congress party. Once I request you, Mister Rahul Gandhi, you and your sister came in that election time, you have given a lot of promises. Still right now, one, one promise is also not fulfilled. Not fulfilled. When you, once you think. Um, this is Akhilesh Srinivas Reddy from Telangana, one of the Telangana activist, agitator, also journalist. I'm questioning to you, Mister Rahul Gandhi, this is not fair. Once you come right now in Telangana, no law and order. Hyderabad is a brand. Hyderabad is a world-class city. Right now in Telangana, right now in Hyderabad, no law and order and no safety. This is not right, Congress government, once you think. I request you, I request you, I request you. Telangana Chief Minister Revanth Reddy, Gout has been filed a baseless case against me for questioning the government failures, implement each of promises. Moreover, former rowdy sheeter Mynampally Hanumantrao is also Tadipar. I'm, I'm once again said, is a Tadipar, one of uh, ex-Tadipar, a key member of his government, is openly threatened to kill me.
Such incidents including the horrific attack on women journalist by Congress goondas, especially in C M native place yesterday.